అందరికీ నమస్కారం. సూది దారం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మన వీడియోలో ఆంజనేయ స్వామికి తమలపాకు దండ ఎలా కట్టాలో చూపిస్తాను. అంటే సూదితో గుచ్చకుండా ఓన్లీ మా ఆకుల్ని మాలగా కట్టి స్వామికి ఎన్ని ఎన్ని ఆకులు వేయాలి, ఎప్పుడు వేయాలి, వేస్తే ఫలితం ఏమిటి అనేది క్లియర్గా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ముందుగా తమలపాకులన్నీ నీట్గా కడిగి పెట్టుకోవాలి. నీట్గా కడిగి మళ్ళీ గుడ్డతో తుడిచి నీట్గా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు నేనైతే ఊల్ని తీసుకున్నానండి. అందంగా ఉంటుంది కదా, సింధూరం కలర్లో ఉన్న ఊల్ని అయితే తీసుకున్నాను. ముందుగా ఆకు తొడిమి ఉంటుంది కదా, ఆ తొడిమికేమో గట్టిముడి వేసుకుంటున్నాను అనమాట ఈ ఊలుతో. మనం దారంతో కూడా ఇలా కట్టుకోవచ్చు, ఎలా కట్టుకున్నా మంచిదే. ఆకులు అనేవి మనం బేసి సంఖ్యలో తీసుకొని స్వామివారికి సమర్పించాలన్నమాట. అంటే తొమ్మిది, పదిహేను, ఇరవై ఒకటి, ఇరవై ఐదు, ఇరవై ఏడు ఇలా అనమాట. ఎలా ఎన్ని సమర్పించినా మంచిదే. నేనైతే నక్షత్రాలు ఇరవై ఏడు కదా, ఇరవై ఏడు ఆకుల్ని దండగా కట్టి స్వామివారికి సమ సమర్పిస్తున్నాను. అలాగే నూట ఎనిమిది ఆకులు దండగా కట్టి స్వామికి సమర్పిస్తే ఎంతో మంచిది. ఈ తమలపాకు మాలని స్వామికి సమర్పించడం వలన శనిగ్రహ దోషాలు ఏవైనా మన జాతకంలో ఉంటే అవి పోతాయండి. అంతేకాకుండా మనకి భార్యాభర్తల సఖ్యత కూడా లభిస్తుంది. ఆకులు అనేవి మంచి ఆకులు తీసుకోవాలండి. అన్నీ ఒకే సైజులో తీసుకుంటే చాలా బాగుంటుంది దండ అనేది. ఇలా తొడిమెలలో ఆకు కింద నుంచి ఊలు తీసి పైనుంచి ఇలా తిప్పి వెయ్యాలన్నమాట. ఇలా వేస్తే దండగా తయారవుతుంది. ఇలా దండ కట్టడమే, సూదితో గుచ్చకుండా దండ అనేది ఇలా కట్టుకోవాలన్నమాట. అంతేకాకుండా ఈ తమలపాకులు స్వామికి ఎందుకు అంత ఇష్టమో చెప్తాను. స్వామివారు సీతాదేవి జాడ వెతుక్కుంటూ అంగుళీకం పట్టుకుని లంకకు ప్రవేశించినప్పుడు ఆ అంగుళీకమును సీతాదేవికి సమర్పించారు. అప్పుడు ఆమె కృతజ్ఞతగా ఏమి ఇవ్వాలో తెలియక పక్కన తమలపాకులుంటే స్వామివారిపై కురిపించారంట. అప్పటి నుంచి స్వామికి ఈ తమలపాకులంటే చాలా ఇష్టమంట. అంతేకాకుండా స్వామి ఉగ్ర రూపంలో ఉంటారు కదా ఆంజనేయ స్వామి, అలాంటప్పుడు ఈ తమలపాకు మాల సమర్పిస్తే ఆయన శాంతించి మన కోరికలు అనేవి తీరుస్తారనమాట. ఈ తమలపాకుల మీద సింధూరంతో శ్రీరామ అని కూడా రాసుకోవచ్చండి. అలా కానీ శ్రీరామ అనే ఆకు స్వామివారి పాదాల వరకు వేయకూడదు. ఎందుకంటే ఆ ఆకు స్వామివారి పాదాలని తాగకూడదనమాట. స్వామివారి హృదయం వరకు ఈ దండ అనేది వేసుకోవచ్చు అనమాట. లేదు అంటే సింధూరంతో బొట్లు పెట్టి స్వామివారికి ఈ మాల సమర్పించవచ్చు. లేదంటే ఇలాగే ఇలానే సమర్పించవచ్చు. ఎలా సమర్పించినా చాలా మంచిది. ఈ ఈ మాలని సమర్పించడం వలన సంఘంలో కీర్తి ప్రతిష్టలు అనేవి లభిస్తాయి. అంతేకాకుండా అనారోగ్యంగా ఉన్న వాళ్ళు ఆరోగ్యంగా మారుతారు. ఏదైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే ఈ దండను స్వామివారికి సమర్పించి మొక్కుకుంటే తప్పకుండా ఆరోగ్యం చేకూరుతుందన్నమాట. మన దండ అయితే రెడీ అయిపోయిందండి. నేను స్వామివారి హృదయం వరకు వేశాను ఇక్కడ. చూసారా? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.